హలో అండి అందరికీ, welcome back to our channel Deepu'sworld. ముందుగా ఓ చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తుంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి పెట్టుకున్నారంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీ ఫోన్ కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ లాగ్ అంతా లేకుండా ఛానల్ కి ఇంట్రో వీడియో ఒకటి చేపించుకుందాం అని అనుకుంటున్నా. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. ఇంట్రో వీడియో రెడీ చేసుకుని వీడియో స్టార్టింగ్ లో పెట్టేద్దాం అంటారా, లేదంటే నన్నే ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వమంటారా అనేది నా కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసేయండి. నేను ఆల్రెడీ నిన్న ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, షిరిడిలో ఫస్ట్ డే అని చెప్పేసి. ఇదేంటంటే లాంగ్ వీడియో కదా, ఒక క్లారిటీగా ఉంటదని చెప్పేసి ఆ క్లిప్స్ కూడా యాడ్ చేశాను నేను ఇందులో. మేము ఆఫ్టర్నూన్ లంచ్ తినేసి బాబా దగ్గరకు వచ్చేసి బాబా దర్శనం చేసుకున్నాము. ఇక్కడైతే లైవ్ ఇస్తున్నారండి టీవీలో, మీరు కూడా దర్శనం చేసుకుంటారు కదా అని చెప్పేసి వీడియో తీశాను. ఫస్ట్ అయితే మీరందరూ బాబాకి దండం పెట్టేసుకోండి, ఏమున్నా తర్వాత మాట్లాడుకుందాం. పెట్టేసుకున్నారా? ఇంతకీ ఏం దండం పెట్టుకున్నారేంటి? ఏం పెట్టుకుంటాం అక్క, మా దీపు అక్క రోజు రెండు వీడియోస్ పెట్టాలి, మాకు బోల్డ్ అంత ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి అని మాత్రం కమెంట్ చేయకండి. అయినా నా పిచ్చి గాని అలా ఎందుకు దండం పెట్టుకుంటారు మీరు, నాకు తెలుసు మీరేం అలా పెట్టుకోరులేండి. అక్కో ఇంకా టాపిక్ అక్కడ ఆపి నెక్స్ట్ టాపిక్ లోకి వెళ్తే నీకు మంచిది మాకు మంచిది, ఇది మాత్రం ఖచ్చితంగా కమెంట్ చేస్తారు కదా, అందుకే అది అక్కడ ఆపేసి ముందుకెళ్ళిపోదాం రండి. మేమైతే షిరిడి నుంచి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్న శని సింగ్నాపూర్ కి అయితే వచ్చామండి. బాబా దర్శనం చేసుకొని అలా బయటకు వస్తే ఆటోల వాళ్ళు టాక్సీల వాళ్ళు అరుస్తూ ఉంటారు శని సింగ్నాపూర్ శని సింగ్నాపూర్ అని. ఆల్రెడీ అక్కడికి వెళ్ళిన వాళ్ళు తెలిసిన వాళ్ళు మనతో ఉంటే ఓకే, గానీ కొత్త వాళ్ళు అయితే ఖచ్చితంగా మోసం చేసేస్తారు. వంద రూపాయల దగ్గర రెండు వందలు అడుగుతారు. మనం బేరం ఆడుకొని మనకి ఏది కన్వీనియంట్ గా ఉంటే ఆ వెహికల్ తీసుకొని వచ్చేసేయచ్చు. రావడానికి గంటన్నర, వెళ్ళడానికి గంటన్నర, three to three and half hour జర్నీయే పడుతుంది. ఆటోలో అలా వచ్చామంటే ఇంకో హాఫ్ అన్ అవర్ ఎక్కువే పడుతుంది. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత బయట షాప్స్ లో అయితే ఇలా ఆయిల్ అమ్ముతూ ఉంటారండి, లీటర్, హాఫ్ లీటరు, పావు లీటరు ఇలాగా. ఏ టెంపుల్ కి వెళ్ళి ఏం చేయాలన్నా మన శక్తి మేరకండి, ఆ దేవుడు మనకి ఇచ్చిన శక్తి వరకు మనం ఎంత చేయగలుగుతామో అంత చేసేసి రావడమే. లీటర్ నూనె తీసుకెళ్లి ఆయన మీద పోసినంత మాత్రాన అనుగ్రహించడు, పావు లీటర్ నూనె తీసుకెళ్లి ఆయన మీద పోసినంత మాత్రాన ఆగ్రహం చూపించడు. నూనెతో పాటు నవధాన్యాలు కూడా ఇస్తారండి. నవధాన్యాలు నూనె తీసుకెళ్లి మన ఫ్యామిలీలో మగవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు శనిదేవుడి దగ్గర అయితే పోస్తారు. గుడి లోపలికి వెళ్ళడానికి ఎలాంటి టికెట్ ఉండదండి, మనం ఏవైతే తీసుకుంటామో అవి తీసుకొని వెళ్ళిపోవచ్చు. లేదు మనం దగ్గరికి వెళ్ళి ఆ శనీశ్వరుని మీద నేరుగా నూనె పొయ్యాలి అనుకుంటే టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకోవాలంటండి. మేమైతే టికెట్ ఏం తీసుకోలేదండి, నార్మల్ గానే వెళ్ళిపోయాము. ఆ శనీశ్వరుని గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో అయితే షేర్ చేస్తానండి. ఒకవేళ నేను చెప్పే వాటిలో ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించండి, అలాగే నాకు కామెంట్స్ లో తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇక మొదలెడదామా? శని ఈ పేరు వింటే చిన్న లేదు పెద్ద లేదు ధనిక లేదు పేద లేదు, ఎవరైనా కూడా భయపడతారు.
కానీ ఆ స్వామిని భయంతో కాకుండా భక్తితో కొలిస్తే సకల శుభాలనే కాదు ఐశ్వర్యాన్ని కూడా ప్రసాదిస్తాడు. అలాంటి శనీశ్వరుని గురించి ఇప్పుడు మనం కొన్ని విషయాలైతే తెలుసుకుందాము. నవగ్రహాలకు రారాజు, సకల జీవులకు ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ సూర్య భగవానుడు త్వష్ట ప్రజాపతి విశ్వకర్మ కూతురైనటువంటి సంజనాదేవిని పెళ్లి చేసుకుంటాడు.
డు
వీళ్ళిద్దరికీ యముడు మరియు యమున అని ఇద్దరు సంతానం కలుగుతారు.
ఐ
అయితే పెళ్ళైనప్పటి నుంచే సంజనాదేవి సూర్యుడి కాంతిని, సూర్యుని తేజస్సుని భరించలేకపోయేది. అలా అని భర్తకి దూరంగా ఉండలేదు కదా, కాబట్టి సూర్యుని తేజస్సుని కాంతిని తట్టుకోవడానికి ఏదైనా తపస్సు చేయాలని అనుకుంటుంది.
అలా
అలా తపస్సు చేస్తానంటే మళ్ళీ సూర్య భగవానుడు ఒప్పుకుంటాడో లేదో అని చెప్పేసి ఆమెకు ఒక సందేహం వచ్చింది.
అప్
అప్పుడు సంజనాదేవి ఏం చేసిందంటే తన నీడకు ప్రాణం పోసి ఛాయాదేవి అని పేరు పెట్టి సంజనాదేవి తపస్సు చేసుకోవడానికి అడవులకు వెళ్ళిపోయింది. అయితే ఛాయాదేవి రూపంలోను గుణంలోను సంజనాదేవినే పోలుండడం వల్ల సూర్య భగవానుడు కూడా సంజనాదేవిగానే భావిస్తారు. దీంతో కొంతకాలానికి ఛాయాదేవి గర్భవతి అవుతుంది. ఇలా సూర్యుడికి ఛాయాదేవికి శని జన్మిస్తాడు. శనిదేవుడు కడుపులో ఉన్నప్పుడే ఛాయాదేవి ఈశ్వరుడికి ఘోర తపస్సు చేస్తుంది. శనిదేవుడు గర్భంలో ఉన్నప్పటి నుంచే ఛాయాదేవి ఆ ఈశ్వరుని ధ్యానించింది కాబట్టి పుట్టినప్పటి నుంచే శనిదేవుడికి ఆ ఈశ్వరుని అనుగ్రహం లభించింది. కాబట్టి శనిదేవుడు పుట్టుకతోనే చాలా శక్తులతో జన్మిస్తాడు.
డు
ఛాయ అంటే నీడ, నీడ నలుపు రంగులో ఉంటుంది కాబట్టి శని కూడా నలుపు రంగులో జన్మిస్తాడు. శని నల్లగా ఉండడం, సూర్యుని తేజస్సు లేకపోవడం వల్ల ఈ బిడ్డ నా బిడ్డ కాదని సూర్యుడు ఛాయాదేవిని అనుమానించి అవమానిస్తాడు.
ఇ
ఇదంతా విన్న శనిదేవుడు తన తండ్రి అయినటువంటి సూర్యుడు నల్లగా మారిపోవాలని, సూర్యగమనం ఆగిపోవాలని శాపం పెడతాడు.
అప్
అప్పుడు సూర్యుడు తన తప్పు తెలుసుకొని ఈశ్వరుణ్ణి వేడుకుంటూ తను చేసిందంతా కూడా ఈశ్వరునికి చెప్పగా శివుడు శనిదేవుణ్ణి ఆజ్ఞాపిస్తాడు.
శివుడు
శివుని ఆజ్ఞ మేరకు శనిదేవుడు తన శాపాన్ని వెనక్కి తీసుకొని సూర్యుడికి శాప విమోచనం కలిగిస్తాడు. ఆ తర్వాత సూర్యుడి మీద పగతో శని ఈశ్వరునికి తపస్సు చేసి ఎన్నో వరాలు పొందుతాడు. లక్ష్మీదేవి చెల్లెలైనటువంటి జ్యేష్ఠాదేవి అంటే దరిద్ర దేవత శనీశ్వరుని భార్య. అంటే శనీశ్వరుడు విష్ణుమూర్తికి తోడల్లుడు అన్నమాట. మనం ఒక్క శనిదేవుణ్ణి దూషిస్తే సర్వ దేవతలను దూషించినట్టు అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు.
అలా
అలాగే ఆయన ఒక్కరిని పూజిస్తే సకల దేవతలను పూజించిన ఫలితం వస్తుందని కూడా చెప్తారు. త్రేతాయుగంలో లంకలో రావణాసురుని చెరలో ఉన్న శనీశ్వరుడిని హనుమంతుడు విడిపించాడని, హనుమంతుడు రావణాసురుని నుంచి శనిని విడిపించినందుకు గాను శని హనుమంతుడికి ఒక ప్రమాణం చేస్తాడు.
హను ఆ
ఆంజనేయ స్వామిని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి శని బాధలు ఉండవని, ఒకవేళ ఉన్నప్పటికీ చాలా వరకు తగ్గుతాయని ప్రమాణం చేశాడు. పూర్వం కృతయుగంలో కైలాసంలో ఉన్న శివుణ్ణి దర్శించడానికి వచ్చిన నారదుడు ఆ శివుడికి నవగ్రహాలలో శని గ్రహానికి ఉన్న బలాలు అనేక విధాలుగా చెప్పాడు. అలా చెప్పడం శివుడికి నచ్చలేదు. అప్పుడు శివయ్య నారదుడితో ఇలా అంటాడనమాట, నువ్వు అన్నట్టు శనీశ్వరుడు అంత గొప్పవాడైతే ఆ శని ప్రభావం ఏదో నా మీద చూపించమను, అప్పుడు ఒప్పుకుంటానని చెప్తాడు. ఈ మాట తీసుకెళ్లి మన నారదముని శనీశ్వరునికి అంటించొస్తాడు.
ఈ
పరమశివుడు అలా మాట్లాడాడని తెలియగానే శనీశ్వరునికి ఆగ్రహం వచ్చేస్తుంది. అప్పుడు శనీశ్వరుడు నారదుడికి చెప్తాడు, నేను ఆ పరమేశ్వరుని ఒక నిమిషం పాటు పట్టి పీడిస్తానని, ఈ మాటని నువ్వు వెళ్లి పరమేశ్వరునికి తెలియజేయాలని చెప్తాడు.
డు
నారదుడు వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా శని చెప్పిన మాటలు శివుడికి చెప్పొస్తాడు. అసలు శనిదేవుడు తన్ను ఎలా పట్టి పీడిస్తాడో చూద్దామని చెప్పేసి శివుడు కైలాసంలో మాయమై అడవి దారి పడతాడు.
అడు ఎవరి
ఎవరి దృష్టికి ఊహకి కూడా అందని ఒక రావి చెట్టు త్వరలో దాక్కొని అక్కడ కూర్చొని తపస్సు చేశాడని శివుడు మన పురాణాలు చెప్తున్నాయి.
నెక్స్ట్
నెక్స్ట్ డే శివుడు కళ్ళు తెరిచి చూసేసరికి మన శనీశ్వరుడు ఎదురుగా కూర్చొని శివుడికి నమస్కారం చేస్తూ ఉంటాడు.
అప్పుడు
అప్పుడు శివుడు శనిని ఇలా అడుగుతాడు, ఏమైంది నీ శపథం అని. అప్పుడు శనీశ్వరుడు వినయంగా, లోకాల నేలే ఆ శివయ్య శని ప్రభావానికి భయపడి కైలాసాన్ని వదిలి ఇలా ఒక రావి చెట్టు త్వరలో దాక్కున్నాడంటే దానికి కారణం శని ప్రభావం కాదంటారా ప్రభు అని.
లో
శని సమయస్ఫూర్తికి, వినయానికి, ప్రభావానికి, పట్టుదలకి శివుడు శనిదేవుణ్ణి మెచ్చుకుంటాడు.
ఇన్
ఇంతేనండి, ఇంతవరకే తెలుసు నాకు కూడా శనిదేవుడి గురించి. కాబట్టి శని అనగానే భయపడిపోకుండా భక్తితో ఆయన కొలిస్తే మనకి ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. నాకు తెలిసిన విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇవి చాలా మందికి తెలిసుండొచ్చు, తెలియని వాళ్ళకి కూడా తెలుస్తాయని చెప్తున్నాను.
ఒకవేళ
ఒకవేళ నేను ఏదైనా తప్పుగా చెప్పుంటే నాకు కమెంట్స్ లో తెలియజేయండి. మీ కమెంట్స్ చదివి నా తప్పేంటనేది నేను కూడా తెలుసుకుంటాను, ఈసారి జరగకుండా చూసుకుంటాను. శనీశ్వరుని దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు దారిలో రేణుకామాత టెంపుల్ కి కూడా వెళ్ళాం మేము.
చెప్
చెప్పాను కదా ఈ ట్రిప్ లో మాకు కొంతమంది ఫ్రెండ్స్ అయ్యారు, అది కూడా మన గుంటూరు వాళ్ళు అని చెప్పి. వినోద్ అన్న, మహేంద్ర అన్న అయితే అసలు మా పిల్లల్ని ఎంత బాగా కేర్ చేశారు. వీళ్ళందరూ ఉండడం వల్ల నాకు కొంచెం వీడియోస్ తీసుకోవడానికి ఈజీ అయింది. అందులో ఆ రోజు మా అల్లుడు కూడా ఉన్నాడు. సో పిల్లల్ని వాళ్ళకి అప్పచెప్పేసి నేను చక్కగా వీడియోస్ తీసుకున్నాను. ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్ అమ్మవారండి. ఇక్కడ ఏంటి మా వాళ్ళందరూ వంగి వంగి తొంగి తొంగి చూస్తున్నారు అనుకుంటున్నారా? ఈ టెంపుల్ లో ఒక స్పెషాలిటీ ఉంది. వచ్చేటప్పుడు దారిలోనే చెప్పారు నాకు వినోద్ అన్న, ఏంటంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఒక చిన్న కుండ కనిపిస్తుందా కింద. మామూలుగా మనకి కుండలంటే పైన కొంచెం మూతి వెడల్పుగా ఉంటది కదా, దీనికి ఏంటంటే చిన్నగా ఉంటదండి. మనం పైనుంచి కాయిన్ వేస్తే దాంట్లో పడింది అనుకోండి మనకి లక్ ఉన్నట్టంట. మనం మనసులో ఏదైనా కోరిక కోరుకొని కాయిన్ వేస్తే అందులో పడింది అనుకోండి మన కోరిక నెరవేరుతుందంట. మేమందరం ఒక టెన్ మెంబర్స్ వరకు వెళ్ళాము. మా అందరిలో నాకు, మా అల్లుడికి, మా పిన్నికి అయితే కాయిన్ పడింది ఆ కుండలో. చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మవారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. లక్కీగా అమ్మవారిని వీడియో తీసుకోవడానికి కూడా టెంపుల్లో అలౌ చేశారు కాబట్టి వీడియో తీసి మీకు షేర్ చేస్తున్నాను. ఈ అమ్మవారి గురించి అయితే నాకు పెద్దగా తెలియదండి, కాబట్టి నేను నాకు తెలిసినంత వరకు, అంటే నేను వెళ్ళి అక్కడ చూసినంత వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. టెంపుల్ లోపలంతా కూడా చిన్న చిన్న మిర్రర్స్ ఉంటాయి కదా, మల్టీ కలర్ మిర్రర్స్, ఆ మిర్రర్స్ తో డెకరేట్ చేసి ఉంటది. చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే మీకు ఒక చిన్న సిచ్యువేషన్ చెప్తాను. ఇక్కడ జరిగింది మా పిన్ని వాళ్ళు కళ్ళతో చూసింది. ఇప్పుడు మనం అమ్మవారిని దర్శనం చేసుకున్నాం కదా, మళ్ళీ మనం దిగి కిందకి వెళ్తాము. ఒక గుహలా ఉంటది, లోపలికి వెళ్తే మనకి అమ్మవారి దర్శనం ఇస్తారు. ఇదోండి ఇక్కడ దండం పెట్టుకుంటున్నారు చూడండి, ఒక చిన్న హోల్ లా ఉంటది, మనం అందులోంచి అమ్మవారిని చూసి దండం పెట్టుకోవాలి. ఇక్కడ కూడా వీడియో తీసుకోవచ్చండి, కానీ నేను ఎందుకు తీయలేదంటే అమ్మవారి కళ్ళు చాలా పవర్ఫుల్ అంట, మనం వీడియో తీస్తే మన ఫోన్ పగిలిపోతుందంట. దీనికి సాక్ష్యం మా పిన్ని వాళ్ళే. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక అమ్మాయి ఎంత చెప్పినా వినకుండా వీడియో తీసిందంట, తన ఫోన్ పగిలిపోయిందంట అక్కడికక్కడే. నేను దేవుణ్ణి నమ్ముతాను కాబట్టి నేను తీసి చూద్దాము ఏమవుతుందో అని చెప్పి ఆలోచించలేదు.
నమ్మకంతో ఆగిపోయాను. పైన అమ్మవారిని దర్శించుకున్నాం కదా, అదే అమ్మవారి కింద కూడా చాలు కదా మనకి. రేణుకామాత దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు దారిలో శివాలయం ఉంటే అక్కడికి కూడా వెళ్ళాము. చాలా పీస్ఫుల్ గా అనిపించింది నాకు ఈ టెంపుల్ లో ఉన్నంత సేపు కూడా. మేము వెళ్ళేసరికి నైట్ అయిపోయింది, ఇంకెక్కువ సేపు ఉండలేకపోయాము, పిల్లలు ఉన్నారు కాబట్టి. జస్ట్ కొంచెం సేపు ఉండి వచ్చేసాము. మనల్ని లోపలికి కూడా తీసుకెళ్తారు. మనం శివలింగాన్ని దగ్గరుండి దర్శించుకొని మనస్ఫూర్తిగా మన కోరిక చెప్పుకొని రావచ్చు. నేను ఆంధ్ర నుంచి మహారాష్ట్ర వెళ్ళి దర్శించుకున్న ఈ టెంపుల్స్ అన్ని కూడా మీరు మీ ఇంట్లో ఉండి దర్శనం చేసుకునేటట్టు చేస్తున్నాను కదా. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.